మెదక్ జిల్లా చేగుంట పట్టణంలోని స్థానిక శ్రీ కృష్ణవేణి పాఠశాలలో శ్రీనివాస రామానుజన్ నూట ముప్పై ఎనిమిదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ గణిత దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు రామానుజన్ గణిత శాస్త్రానికి చేసిన గొప్ప సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు గణిత బోధనకు సంబంధించిన గణిత నమూనాలు తయారు చేసి పాఠశాలలో ప్రదర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు పలు ఆశ్చర్యపరిచే నమూనాలు తయారు చేసి ప్రదర్శించడం జరిగింది. ఈ నమూనాలకు ఉత్తమ బహుమతులను ఉపాధ్యాయులచే విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ దేవ రేణుకా లింగమూర్తితో పాటు కరెస్పాండెంట్ నాగరాజు, గణిత ఉపాధ్యాయులు భాస్కర్, సరిత, సోని తదితర ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. ఆపస్తంభ ఆలోచన, బౌధాయన వివేచన, ఆపస్తంభ ఆలోచన కలిగించే మాలో ఆర్తి, బౌధాయన వివేచనకు పులకించిన ధాత్రి, ఆలోచన వివేచన కొనసాగించే వారసులం, గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. ఆర్యభట్ట గణనలు, భాస్కరుని బోధనలు, ఆర్యభట్ట గణనలు చూపెను ఆదర్శం, భాస్కరుని బోధనలు చేసెను ఆదేశం, ఆదేశం ఆదర్శం కొనసాగించే వారసులం, గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం.
మహావీర మధురత్వం బ్రహ్మగుప్త భావార్థం, మహావీర మధురత్వం గణిత సార సంగ్రహం, బ్రహ్మగుప్త భావార్థం బ్రహ్మస్ఫోట సిద్ధాంత మధురత్వం భావార్థం కొనసాగించే వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం గణితానికి ప్రేమికులం.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you very much. Bye.
వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం గణితానికి ప్రేమికులం. వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం గణితానికి ప్రేమికులం. We think maths, we solve maths, live in maths, love the maths. We think maths, we solve maths, live in maths, love the maths. వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం గణితానికి ప్రేమికులం. ఆపస్తంభ ఆలోచన బౌధాయన వివేచన, ఆపస్తంభ ఆలోచన కలిగించే మాలో ఆర్తి బౌధాయన వివేచనకు పులకించిన ధాత్రి ఆలోచన వివేచన కొనసాగించే వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం గణితానికి ప్రేమికులం.
ఆర్యభట్ట గణనలు, భాస్కరుని బోధనలు. ఆర్యభట్ట గణనలు చూపెను ఆదర్శం, భాస్కరుని బోధనలు చేసెను ఆదేశం. ఆదేశం ఆదర్శం కొనసాగించే వారసులం గణిత.
గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండున నేషనల్ మ్యాథమెటిక్స్ డే జరుపుకుంటాము. ఈ సందర్భంగా మన శ్రీకృష్ణవేణి హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులచే గణిత నమూనాలను ప్రదర్శించడం జరిగింది. ఈ విద్యార్థులు గణిత నమూనాలను గురించి తోటి విద్యార్థులకి మరియు ఉపాధ్యాయులకి వివరించారు. ఈ కార్యక్రమాన్ని వి విజయవంతం చేసిన గణిత ఉపాధ్యాయులు మరియు విద్యార్థులకి మరియు తల్లిదండ్రులకి ధన్యవాదములు.